నర్సాపూర్ మెటల్ క్వారీపై అధికారులు నిర్లక్ష్యం వీడాలి. రైతులకు నష్టం కలిగిస్తూ పర్యావరణానికి హాని కలిగిస్తున్న క్వారీలను తక్షణమే మూసివేయాలి. ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్.
రంపచోడవరం మండలం ఫోక్సోపేట పంచాయతీ నర్సాపురం గ్రామంలో నిర్వహిస్తున్న రెండు నల్లరాయిల క్వారీల వలన తమ పంట పొలాలకు నష్టం కలుగుతుందని, బాంబ్ బ్లాస్టింగ్ చేయడం వలన ఇళ్లు ధ్వంసం అవుతున్నాయని నర్సాపురం గ్రామానికి చెందిన క్వారీ బాధితులు అనేక మార్లు రంపచోడవరం ఐటీడీఏ పీఓకు, సబ్ కలెక్టర్, జిల్లా collector, director mines and geology వారికి ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను విమర్శించారు. శుక్రవారం నాడు నర్సాపురం గ్రామంలో బాధిత గ్రామ ప్రజలు నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నర్సాపురంలో రెండు నల్లరాయి క్వారీలు నిర్వహించబడుతున్నాయని, ఇవి తప్పుడు మార్గంలో నిర్వహించబడుతున్నాయని, సరైన అనుమతులు లేకుండా నిర్వహించబడుతున్నాయని, పీసా చట్టం ప్రకారం గ్రామ అభివృద్ధికి చెందాల్సినటువంటి నిధులు దుర్వినియోగం అవుతున్నాయని, అంతేకాక ఆ క్వారీల వలన క్వారీ పక్కన ఉన్న రైతులకు నష్టం జరుగుతుందని, బాంబ్ బ్లాస్టింగ్ వలన గ్రామంలో ఇళ్లు ధ్వంసం అవుతున్నాయని, వీటిపై చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలతో పాటు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో కూడా రంపచోడవరం ప్రాజెక్ట్ ఆఫీసర్కు, సబ్ కలెక్టర్లకు, జిల్లా collector, mine and geology director వారికి ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినా ఇప్పటి వరకు బాధితులకు ఎటువంటి న్యాయం జరగలేదని ఆయన ఆవేదన వ్యక్తపరిచారు.
ఈరోజు రంపచోడవరం మండలం ఫోక్స్పేట పంచాయతీ నరసాపురం గ్రామంలో మరి మెటల్ క్వారీ ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు కుంజ శ్రీను, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు ఈ నా చేతిలో ఉన్నటువంటి ఈ 30 పేజీల లిస్ట్ అంతా కూడా ఇప్పటిదాకా అధికారులకి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి బాధిత ప్రజలు అర్జీలు పెట్టుకున్న సందర్భం. పిఓ గారికి ఒక 4 సార్లు, సబ్ కలెక్టర్ గారికి ఒక 4 సార్లు, అదేవిధంగా జిల్లా కలెక్టర్కి మెయిల్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఒక 4 సార్లు, సో ప్రత్యక్షంగా mines and geology commissioner and director Vijayawada వారి, ఇబ్రహీంపట్నం వారికి ఇవ్వడం జరిగింది. అది కాకుండా జాతీయ ఎన్సీఎస్టీ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎన్సీఎస్టీ కమిషను 30 రోజుల్లో దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి నోటీస్ జారీ చేయడం జరిగింది. ఇప్పటికీ 2 నెలలు దాటుతున్న దీని మీద ఇప్పటివరకు జిల్లా కలెక్టర్ గారు ఎటువంటి ఎంక్వైరీ నిర్వహించలేదు. అయితే ఈ జరుగుతున్నటువంటి ఈ పరిణామాల్లో గతంలో కట్టా సింహాచలం పిఓ గారికి ఫిర్యాదు చేసినప్పుడు సంయుక్తంగా దర్యాప్తు ఆదేశిస్తానని చెప్పేసి సబ్ కలెక్టర్ ఏడీ మైనింగ్ వారిని పెడతామన్నారు. సంయుక్త దర్యాప్తు ఎక్కడ జరగాలి? క్షేత్రస్థాయిలో జరిగితే ఇక్కడ ప్రజల కష్టాలు జరుగుతాయి. కానీ గతంలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కల్పన శ్రీ గారు బాధితులనే అక్కడికి పిలిపించి, ఆఫీసులో పిలిపించి లోపల కూర్చోబెట్టి మీకేం కావాలి, అక్కడ క్వారీ నిర్వహిస్తే మీకేంటి నష్టం అని క్వారీ నిర్వహణదారులకే వత్తాసు పలుకుతూ మాట్లాడారు తప్ప ఇక్కడ క్వారీ పక్కనే ఉన్నటువంటి పంట పొలాలకు నష్టం జరుగుతుంది, బాంబ్ బ్లాస్టింగ్ వల్ల ఇల్లు బీటలు బారుతున్నాయి, ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి, వాటికి న్యాయం చేయాలని వీళ్ళు కోరుతుంటే అక్కడ వాళ్ళు సెటిల్మెంట్లు మాట్లాడుతూ ఉన్నారు. తదనంతరం మళ్ళా ప్రాజెక్ట్ అధికారి వారికి ఫిర్యాదు చేస్తే మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారికి కూడా పిలిపిస్తే వారేమన్నారటంటే బాధితులు అక్కడికి వెళ్ళారు, క్వారీ మూసేయటానికి 50-50 ఛాన్సే ఉంది, మీకేం కావాలో చెప్పండి అని చెప్పేసి మేము క్వారీ నిర్వహణదారులతో చేపిస్తామని చెప్పేసి వీళ్ళు కూడా వాళ్ళకే ఈ సబ్ కలెక్టర్ కూడా ఆయనకే వత్తాసు పలకటం జరిగింది. అంటే వచ్చినటువంటి అధికారులు అందరూ కూడా ఈ మైనింగ్కి కొమ్ము కాస్తున్నారే తప్ప మైనింగ్ వల్ల ఇక్కడ ప్రజలు నష్టపోతున్నారు, వాళ్ళ పంట పొలాలు నష్టపోతున్నాయి, కాలుష్యం గురవుతుంది ఇక్కడ అని చెప్పి దాని మీద ఎవరు పట్టింపు లేరు. ఎందుకంటే వాళ్ళకి కాసులు వస్తున్నాయి కాబట్టి. ఇప్పటికీ 3-4 నెలల నుంచి ఇక్కడ బాధితులు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఇక వాళ్ళకి మిగిలిన చివరిగా ఒక న్యాయ పోరాటం మాత్రమే మిగిలింది. ఇక్కడ అధికారులు ఎందుకు ఇక్కడ రావటం? మరి ఆదివాసీ చట్టాలు తెలియకుండా ఆదివాసుల ప్రాంతాల్లో ఎవరో ఎవరో ఏం చేస్తున్నారు, సరే సొసైటీ పేరు మీద చేస్తున్నారో ఇంకెవరి పేరు మీద చేస్తున్నారో, ఆదివాసులు చేయటం పట్ల మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యారా? ఎంఆర్ఓకి ఆర్టీఐ పెడితే ఆయన ఇచ్చినటువంటి నివేదికలో ఒక రకమైనటువంటి డేటా ఉంది, వాళ్ళు చూపించినటువంటి దాంట్లో ఒక రకమైన డేటా ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడంతా కూడా పూర్తి స్థాయిలో క్వారీ అక్రమ మార్గంలోనే నడుస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. దీని మీద మేము కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపు నుంచి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం దురదృష్టకరమైనటువంటి విషయం. జాతీయ ఎస్టీ కమిషన్ నుంచి నోటీస్ వచ్చినప్పటికి కూడా జిల్లా కలెక్టర్ గారు స్పందించకపోవటం ఇంకా బాధాకరమైన విషయం. ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు మరి ఇక్కడ ఆదివాసీలకు న్యాయం చేయటానికి ఉన్నారా, లేదంటే మైనింగ్ మాఫియాకి కొమ్ము కాయటానికి ఉన్నారా అనేటటువంటిది మాకు ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అసలు నరసాపురం మెటల్ క్వారీపై ఏ రకమైనటువంటి విచారణ జరిపారు, ఏ రకమైనటువంటి నివేదికలు ఇచ్చారు పై అధికారులకి మాకు శ్వేతపత్రం విడుదల చేయాలి. గతంలో ఈ మధ్యకాలంలో మొన్న గడిచిన 14వ తారీఖున ఈ మన రంపచోడవరం ఎంఆర్ఓ గారు విచారణకు వచ్చి ఏదో ఇచ్చారట, సమస్య పరిష్కరించబడింది, గ్రామస్తులు మేము కూర్చొని చర్చించుకుంటాము అని ఒప్పుకున్నారు, ఈ సమస్య పరిష్కరించింది అని చెప్పేసి అర్ధరాత్రి పూట విఆర్ఓ గారు వచ్చి వీళ్ళ ముఖాన ఒక నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. అసలు ఇక్కడ ఏం సమస్య పరిష్కరించారు, ఏం విచారణ జరిపారు, ఏం లెక్క, వీళ్ళు అడిగింది ఏంటి, మీరు చేసింది ఏంటో కూడా మాకు అర్థం కావటం లేదు. కాబట్టి అధికారులకు మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు ఈ విషయంలో నర్సాపురం మెటల్ క్వారీ విషయంలో ఇక్కడ 2 క్వారీలు నడుస్తున్నాయి, అవి ఎంతవరకు సమంజసం, అది ఎంతవరకు లీగల్గా నడుస్తున్నాయి అనేటటువంటి దాని మీద మీరు ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి, జాతీయ ఎస్టీ కమిషన్ ఇచ్చిన దానికి జవాబుదారీతనం వహించాలి. అదేవిధంగా ఇక్కడ నష్టపోతున్నటువంటి రైతులు ఎవరున్నారో, అదేవిధంగా బాంబ్ బ్లాస్టింగ్ వల్ల ఎక్కడైతే ఇల్లు బీటలు వారిపోయినాయో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూడండి, ప్రముఖ పత్రికల్లో క్వారీల మీద సవారీ అని ఆనకొండ అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలు ప్రచురించడం జరిగింది క్షేత్రస్థాయిలో వచ్చి. కానీ ఇలా ప్రముఖ దినపత్రికల్లో వచ్చినప్పటికీ కూడా ఇక్కడ అధికారులకు చీమ కొట్టినట్టు కూడా లేదు. ఉన్నతాధికారులు కనీసం క్షేత్రస్థాయి అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు నరసాపురం గ్రామ ప్రజలు ఆవేదన చెందుతున్నారు, ఒకసారి అక్కడికి వెళ్ళి విచారణ చేద్దాం అనేటటువంటి ఆలోచన పిఓ గారికి కానీ, సబ్ కలెక్టర్ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మైనింగ్ తొత్తుదారులే కాబట్టి ఇప్పటివరకు ఈ మైనింగ్ మీద ఎటువంటి చర్యలు లేవు, బాధితులకు ఎటువంటి న్యాయం జరగటం లేదు. కాబట్టి వీరందరి మీద కూడా మేము అవసరమైతే కోర్టులో కేసు వేస్తాం, ఇందులో వెనకడుగు వేసే ప్రసక్తే లేదు, ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు. న్యాయంగా జరిగేటట్టయితే ఇక్కడ అన్యాయం అవుతున్నటువంటి వాళ్ళకి మీరు ఏ విధమైన న్యాయం చేస్తారో మాకు లిఖితపూర్వకంగా బాధిత ప్రజలకు తెలియజేయండి. నిజంగా ఆదివాసులే క్వారీలు నిర్వహిస్తూ ఉంటే దానికి ఎటువంటి అనుమతులతోటి అసలు ఎవరు నిర్వహిస్తున్నారు, దానికి ఎటువంటి అకౌంటబిలిటీ ఉంది, ఎటువంటి ఆడిట్స్ జరుగుతున్నాయి, ఇప్పటివరకు ఏ రకమైనటువంటి గ్రామ సభలు పీసా చట్టం ఏ రకంగా దాన్ని అమలు చేశారో దానికి సంబంధించిన వివరాలు బయట పెట్టండి. అప్పుడు నిజంగా ఆదివాసులే అభివృద్ధి చెందుతారంటే ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఏ రోజు కూడా దానికి వ్యతిరేకించదు. ఎందుకంటే ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఉన్నదే ఆదివాసుల అభివృద్ధి కోసం, ఆదివాసుల రక్షణ కోసం. మరి అలాంటిది ఆదివాసీ సంక్షేమ పరిషత్ మీద కూడా గతంలో కొంతమంది సంబంధం లేని వ్యక్తులు ఇలా నరసాపురం క్వారీ విషయంలో వాళ్ళు డబ్బుల కోసం ఇలా చేస్తున్నారని చెప్పేసి ప్రాపగండా చేయడం జరిగింది. తప్పుడు కూతలు కూసే వాళ్ళకి నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాను, అనవసరంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ మీద బురద జల్లాలని చూస్తే నామరూపం లేకుండా పోతారని చెప్పేసి ఈ సందర్భంగా సీరియస్గా హెచ్చరిస్తూ ఉన్నాం. ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఉన్నది ఆదివాసీ రక్షణ కోసం, ఆదివాసుల అభివృద్ధి కోసం. ఆదివాసులకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటాం. ఆదివాసులు ఒక్కడున్నారా, 10 మంది ఉన్నారా, దొంగల వైపు 100 మంది ఉన్నారా, ఇది కాదు ముఖ్యం. నిజాయితీగా ఒక్కడున్నా కానీ ఆదివాసీ సంక్షేమ పరిషత్ వాళ్ళ వైపు పనిచేస్తుంది.
అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అధికారులు ఇప్పటికైనా దీని మీద స్పందించాలి. నర్సాపురంలో బాధిత రైతులకి అదేవిధంగా బాంబ్ బ్లాస్టింగ్ వల్ల జరుగుతున్న నష్టంపై చర్యలు తీసుకోవాలి. క్వారీని తక్షణమే నిలుపుదల చేసి అప్పుడు ఎంక్వైరీ పెట్టి అక్రమంగా జరుగుతున్నట్టు తేలితే వాళ్ళపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, క్వారీని మూసేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.